PMC ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ధ్యానం శరణం గచ్చామి రెండో భాగం ప్రసారం కాబోతోంది. మనం కిందటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాము ధ్యానం విశిష్టత గురించి. ఇప్పుడు ధ్యానంలో మనం కూర్చుంటున్నాం, ధ్యానం చేస్తున్నాం, సరిగ్గా చేస్తున్నామా లేదా, ఇలాంటి సందేహాలు వస్తూ ఉంటాయి. ఆలోచనలు కూడా రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనను ఎలా కట్టడి చేసుకోవాలి, ధ్యానం సక్రమంగా కుదరాలి అంటే ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి, పాటించాల్సిన అవసరం ఉందా లేదా, ఈ అంశాల గురించి మనకు వివరించడానికి ప్రణవ ఆశ్రమ నిర్వాహకులు సుమిత్రానంద సరస్వతి మాతాజీ గారు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మాతాజీ గారు నమస్కారం అండి.
నమస్తే.
Welcome to PMC. పిఎంసికి సాదర స్వాగతం.
ప్రేక్షకులందరికీ నమస్తే.
మాతాజీ గారు, మనం కిందటి ఎపిసోడ్లో చాలా చక్కటి విషయాల్ని మాకు నేర్పించారు, తెలియపరిచారు. అదేవిధంగా ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం అంటారు చాలామంది, 2 hours, 3 hours, ఒక్కొక్కళ్ళు 8 గంటలు ధ్యానం చేస్తున్నాం అంటారు. అయినా మాకు ధ్యానం సరిగా కుదరట్లేదు అని అంటూ ఉంటారు. వాళ్ళు చేసే లోపాలు ఏంటండి?
అన్ని గంటలు ధ్యానం చేసినప్పుడు చూసుకోవాల్సింది ఒకటేనమ్మా. ధ్యానానికి ముందు మనం ఎలా ఉన్నాము, ధ్యానంలో ఎలా ఉన్నాము, ధ్యానం తర్వాత ఎలా ఉన్నాం. ధ్యానానికి ముందు మన స్థితి ఏమిటి, ధ్యానం చేస్తున్నప్పుడు మన స్థితి ఏంటి, ధ్యానం తర్వాత మనం లౌకికంలో వ్యవహారంలో మన స్థితి ఏమిటి, ఇది మూడు చూసుకోవాల్సి ఉంటుంది. అలా చూసుకోకపోతే కనుక ధ్యానం ఒక యాంత్రికం అయిపోతుంది. యాంత్రికం అంటే కూర్చుంటాము, ధ్యానం చేస్తాము, బయటకు వచ్చిన తర్వాత మన వ్యవహారాల్లో మన స్థితి మామూలుగానే ఉంటుంది.
ఓకే.
బయట చూసేవాళ్ళు వీడు ఇన్ని గంటలు ధ్యానం చేస్తున్నాడు, ఏం మారాడు అనుకుంటారు.
అవునండి.
ధ్యానులకి మామూలు వాళ్ళకి తేడా ఉండాలి.
ఆ తేడా ఎలా కనబడుతుంది?
కనబడడం అన్నప్పుడు వాళ్ళ జీవన విధానంలో క్లారిటీ, క్వాలిటీ. క్వాలిటీ మీన్స్ ఆ జీవితంలో మిగతా వాళ్ళలాగే అసత్యం ఆడుతూ, మిగతా వాళ్ళలాగే డబ్బు కోసం పాకులాడుతూ, మిగతా వాళ్ళలాగే అన్ని విషయాల్లోనూ వ్యవహారంలో, నేనైతే గంతులు అంటాను వాటిని, గంతులు వేస్తూ అలా ఉండడము ఒకటి.
ఓకే. అంటే నిలకడలేనితనం అంటారా?
నిలకడలేనితనము, బయట వాళ్ళు ఏం చేస్తే మనం కూడా అదే చేయటము, అంటే నలుగురితోటి మన జర్నీ అన్నట్టుగా ఉండడం కాకుండా ధ్యానము ఎందుకు చేస్తున్నాం మనం, చేస్తున్నప్పుడు దేనికోసం అనే ఒక క్లారిటీ ముందు కావాలి. ఆ క్లారిటీ ఉంటే క్వాలిటీ అండ్ లైఫ్ వస్తుంది. ఎందుకనంటే ధ్యానం చేసేవాళ్ళు చేయని వాళ్ళు వాళ్ళ జీవన విధానంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది.
మీరు గమనిస్తే కనుక మన పూర్వీకులు ఎవరైనా సాధన చేసే వాళ్ళకి, సాధన చెయ్యని వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉండేది. ఇప్పుడు అలా లేదు. సాధన చేసేవాళ్ళు, సాధన చేయని వాళ్ళు, సాధన చేసే వాళ్ళకి అవే కోరికలు, సాధన చేయని వాళ్ళు అదే కోరికలు. జీవన విధానంలో పెద్ద మార్పు ఏమీ కనిపించట్లేదు. అప్పుడు మీరు దేనికోసం ధ్యానం చేస్తున్నాము?
అంటే ధ్యానంలో ఆశ అనేది ఉండదా అమ్మా?
మనశ్శాంతిగా ఉంటుంది. ఆశ అంటే దేనికి ఆశ?
ఇప్పుడు కొంతమంది ధ్యానం చేస్తే అనారోగ్య సమస్యల నుంచి దూరం అవ్వచ్చు, బాడీలో హీలింగ్ అనేది ఉంటుంది. ఈ కోణంలో ఆలోచించి దాని ద్వారా కొంచెమైనా జ్ఞానం తెలుసుకుందామని కానివ్వండి, లేకపోతే అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవాలన్న ఉద్దేశము, అది ఆశ అవుతుంది కదమ్మా.
అంతవరకే వాళ్ళకి తెలుసు. ఎందుకనంటే ధ్యానము అందుకే లక్ష్యం కావాలి. ఏ లక్ష్యంతో మీరు ధ్యానం చేయాలనుకుంటున్నారు?
ఓకే.
ముందు మనశ్శాంతి కావాలనే వస్తారు ఎవరైనా సరే. ఫస్ట్ ధ్యానం అంటేనే మనశ్శాంతి ప్రశాంతంగా ఉండడం కోసం వస్తారు. ఇలా ధ్యానం మీద ఆరోగ్యం ప్రచారం వచ్చింది కాబట్టి ఆరోగ్యం కోసం కొంతమంది వస్తారు. ఈ రెండు సరిపోతాయంటే ఆ రెండు ధ్యానంలో పొందుతారు. కానీ ధ్యానము ఒక సాధన, ఒక సాధన మార్గము. దేనికి అని అంటే మీ గురించి మీరు తెలుసుకోవడానికి, మీలో ఉండే దివ్యత్వము దైవత్వము తెలుసుకోవడానికి ఒక మార్గం అని వచ్చిన వాళ్ళకి ఈ రెండు లక్ష్యాలు కాదు. మీరన్న 7 గంటలు 8 గంటలు ధ్యానం చేస్తున్నారంటే అది మనశ్శాంతి కోసం, ఆరోగ్యం కోసం కాదు కదా. అన్ని గంటల సమయాన్ని వాళ్ళు ఇస్తున్నారు అని అంటే దేనికి ఇస్తున్నారు అంటే ధ్యానంలో ఇంకా ముందుకు వెళ్ళాలని వాళ్ళు భౌతికంగా ఇచ్చే సమయాన్ని దీనికి ఇచ్చుకుంటున్నారు కదా. మీరన్న మనశ్శాంతి ఆరోగ్యం కోసం అయితే అరగంట గంట ధ్యానం చేసుకుని శరీరానికి యోగా ఎలా అవసరమో మనస్సుకి ప్రశాంతత అవసరమని ధ్యానం చేసేవాళ్ళు ఉంటారు బోలెడు మంది. కానీ ధ్యానం ద్వారా మన జీవితము అంటే జన్మ రాహిత్యమో, లేకపోతే ఇన్నర్ జర్నీయో, లేకపోతే సాధనకి మనం మార్గమో అనుకునే వాళ్ళకి మాత్రం చూసుకోవాల్సి ఉంటుంది.
అమ్మ, మరి ధ్యాన సాధన చేయాలంటే ఏమైనా నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉందా?
తప్పనిసరిగా పాటించాలండి.
ఎలాంటి నియమ నిబంధనలు?
ఎందుకంటే జీవితంలో మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు దానికి తగ్గట్టుగా మనం అన్ని ఏర్పాటు చేసుకుంటాం. అలాగే ధ్యానం అనేది ఒక హైయెస్ట్ స్థితి కదండి. పూజ చేసేటప్పుడు మనం భగవంతుణ్ణి ఎదురుగుండా పెట్టుకుని భావన చేసి పూజ చేస్తాము. జపం చేసేటప్పుడు నామంతో మనం సాధన చేస్తాము. ధ్యానం చేసేటప్పుడు నామరూపాలు రెండు తీసేసి అతీతంగా చేస్తున్నాము. అంటే ఏది ఒక ఆలంబన లేదు, మనసుకి ఏది ఇవ్వట్లేదు. మరి అది నిలకడ చెందాలి.
అని అంటే లోపల తప్పనిసరిగా దాని వైపు జర్నీ చేస్తున్నాము. అటువంటప్పుడు చేస్తున్నప్పుడు అంత హైయెస్ట్ చేస్తున్నప్పుడు మనం ఇప్పుడు మనం ఎవరైనా ఒక ఆఫీసర్ని కలుసుకోవాలనుకోండి, మీరు చిరిగిపోయిన బట్టలు ఎలా పడితే అలా వెళ్తారా?
లేదమ్మా.
ఒక ప్రైమ్ మినిస్టర్ని కలుసుకోవాలనుకోండి, మీరు ఎన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటారు? ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారనుకోండి, ఎలా జాగ్రత్తలు తీసుకుంటారు? అలాగే ప్రతిదానికి మనం తీసుకుంటాము. ఒక పెళ్ళికి వెళ్తున్నాం అనుకోండి, మామూలుగా వెళ్ళం కదా మనం. ఇలా ప్రతిదానికి మనం చేస్తాము. మరి ధ్యానం చేయాలి అని అంటే దానికి సంబంధించినవి ఏంటి తెలుసుకోకుండా, ఎటువంటి నియమాలు లేకుండా మనం కూర్చుంటే, ఆహార విహారాదులు రెండు జాగ్రత్తగా చూసుకోపోతే కనుక ధ్యానం ఏమి కుదరదండి. భగవాన్ రమణ మహర్షి అందుకే చెప్పారు, ఎటువంటి నియమము లేకుండా నువ్వు ధ్యానం చేస్తే అణచబడిన మనస్సు అన్నారు. అంటే కాసేపు ధ్యానం చేస్తాము, మనస్సును కంట్రోల్ చేస్తాము, ఆ తర్వాత ఏ నిబద్ధత లేకుండా మన జీవితం నడుస్తూ ఉంటుంది. ధ్యానము ఎవరైనా అడిగారనుకోండి, నాకు కూడా వచ్చు అంటాడు. ధ్యానం ఏమన్నా పని ఏంటండి నాకు కూడా రావడానికి కదా? వచ్చు ఏమిటి? వచ్చు తెలుసు, వచ్చు తెలుసు కాదు కదా, అది నా జీవితంలో ఒక భాగం, ఒక భాగము, నా ధ్యాస అది.
మరి ఏం చెప్పాలంటారు? ఓకే.
ఏ ధ్యాస? నా మీద నాకు ధ్యాస, లేకపోతే నాలో ఉండే దివ్యత్వం మీద నా ధ్యాస. అది వచ్చు లేకపోతే నేను నేర్చుకోవడం కాదు. అది ఫస్ట్ స్టార్టింగ్లో నాకు తెలియనప్పుడు నేను ఏదో తెలుసుకుంటాను, కానీ ఆ తెలుసుకున్న దాంతో నా జీవితం ముడిపడి ఉంటుంది. ఎందుకు? జన్మరాహిత్యానికి. అప్పుడు అది నా జీవితంలో ఒక కర్తవ్యం, నాకు భాగం అయిపోదండి.
అంటే అంటే ధ్యానం అనేది మన జీవిత ప్రయాణంలో ఒక భాగం.
అంతే, ఒక భాగం.
ఓకే.
ఇప్పుడు ఒక వివాహం చేసుకుంటున్నారండి, అప్పుడు వరకు వాళ్ళెవరో మనం ఎవరో. ఒక వివాహం అనే బంధంతో ఇది నా జీవిత భాగస్వామి, వీళ్ళు నా జీవిత భాగస్వామి, ఇదే నా జీవితం అని మీరు అలా కలిపేసుకుంటూ జీవితాన్ని జర్నీ చేయట్లా చేస్తున్నారు కదా. మరి ధ్యానం దగ్గరికి వచ్చేటప్పటికి అదేదో ఒక ప్రక్రియలాగా ఒక గంట చేసి ఒక పుస్తకం చదివి పక్కన పెట్టేసినట్టు కాదు కదండి. అందుకే ధ్యానానికి సంబంధించిన జ్ఞానం అంటే మీరు ఎందుకు ధ్యానం చేస్తున్నారో ఫస్ట్ తెలియాలి. ఎందుకు ధ్యానం చేస్తున్నారు? ఆరోగ్యం కోసం చేస్తున్నారా, మనశ్శాంతి కోసం చేస్తున్నారా, జీవిత లక్ష్యం కోసం చేస్తున్నారా?
నిన్ను నువ్వు తెలుసుకోవడానికి చేస్తున్నావా?
ఎలా జీవిత లక్ష్యం అదే, నిన్ను నువ్వు తెలుసుకోవడమే కదా. దేనికోసం మీరు ధ్యానం చేస్తున్నారు? ఇది ఫస్ట్ తెలియాల్సిన ఫండమెంటల్ రూలు. అది తెలియకుండా ధ్యానం చేస్తే ఎవరు ధ్యానం చేస్తున్నారు, నేను చేస్తున్నాను. వాళ్ళు అరగంట కూర్చున్నామంటే నేను గంట కూర్చున్నాం అంటారు.
ప్రాంగా ఒకటి మాట్లాడుకుంటే గంట మీరు ధ్యానం చేస్తే మీ మనస్సు ఎంతసేపు నిలబడింది? ఎంతసేపు నిలబడుతుంది చెప్పండి? 1 minute, 2 minutes, లేకపోతే 10 minutes కదండి. మిగతావన్నీ ఆలోచనలో, లేకపోతే కనుక
గట్టిగా మాట్లాడితే 5 నిమిషాలు ఉంటుందేమో, అంతేనమ్మా.
5 నిమిషాలు ఉందనుకుందాము. అయితే ఇప్పుడు మీరు బయట లేచిన తర్వాత ఎవరైనా ఎంతసేపు చేశారంటే టైం చూసుకుని గంట అని చెప్పారు. అది అబద్ధమా నిజమా? కదమ్మా. మీకు తెలుసు లోపల ఒక 5 నిమిషాలు నిలబడుతుందని. అప్పుడు మీరు 5 నిమిషాలు ధ్యానం చేసామన్నారా, గంట ధ్యానం చేసామన్నారా? టైం చూసుకుని మీరు గంట ధ్యానం చేసామని చెప్పారు. వాళ్ళ అబ్బాయి ఎంత గొప్పవాళ్ళు అన్నారు, మీరు పొంగిపోతారు. ఒక్కొక్కసారి 5 నిమిషాలు కూడా కుదరదు. మీరు రోజు ఎంతసేపు ధ్యానం చేస్తారంటే మీరు ఏం చెప్తారు? నేను గంట ధ్యానం చేస్తాను అని చెప్తారు. అబద్ధమా కాదా? అసలు నేను ధ్యానం చేస్తున్నానని నేను బయటికి ఎందుకు చెప్పాలి?
ఓకే.
మరి నా కోసం నేను చేసుకుంటున్నాను కదా, ఎవరి కోసం చేయట్లేదు. మిగతావన్నీ అయితే పోనీ మిగతా అందరితోటి. ధ్యానం అనేది నా కోసం నేను చేసుకుంటున్నాను. అప్పుడు ఇలాంటి ముద్రలు ఇచ్చుకుంటే అప్పుడు నేను ఇంతసేపు చేశాను, అంతసేపు చేశాను అని మనస్సుకి నేనే ముద్రలు ఇస్తాను. అంతకి ఫిక్స్ అయిపోతుంది అది. గంట తర్వాత మీకు కూర్చోబుద్ధి అయ్యదు, లేకపోతే అరగంట అలవాటు అయితే అరగంట తర్వాత మీకు కూర్చోబుద్ధి అయ్యదు. ఎవరు మిమ్మల్ని లేపారు? లోపల మీ మనస్సు ఇంకా అక్కడితో స్టాపు. ఇది మనకి ధ్యానం చేసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. నేను సరి చేసుకోమంటున్నాను. అందుకే ధ్యానం సహజంగా ఉండాలన్నారు.
నియమ నిబంధనలు పాటించాలి అంటారు.
నియమ నిబంధనల దగ్గరికి వచ్చేటప్పటికి తప్పనిసరిగా ఆహారము, విహారము అంటే వ్యవహారం, వీటిల్లో మీ మనస్సుని కరెక్ట్గా పెట్టుకోకపోతే కనుక ధ్యానం చేసేటప్పుడు దాని ప్రభావము పడుతుంది. అందుకే
అయితే ముందుగా ఆహారం గురించి మాట్లాడుకుందామమ్మా.
<laughs> ఎంత అలవాటైనా సరే ధ్యానం ఒక్కొక్కసారి కుదరదు, ఒక్కొక్కసారి కుదురుతుంది. అప్పుడు ఎందుకు కుదరలేదనేది ఎవరు అబ్జర్వ్ చేయరు.
అవును, అప్పుడు ఎందుకు కుదరలేదు, ఇప్పుడు ఎందుకు కుదిరింది
కుదిరింది అంటే ఆ ధ్యానం మీద మీకు పూర్తి ధ్యాస ఉంటే అబ్జర్వ్ చేస్తారు. దీంట్లో నేను జీవిత లక్ష్యమైనప్పుడు, దాంట్లో నేను ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు ఎవరెవరినో మనం అడుగుతాం తప్పించి మన గురించి మనం తెలుసుకోం. ఆహారం అడిగారు మీరు. ఆహారము 3 రకాలు. ఒకటి తమస్సును తీసుకొచ్చే ఆహారము, 2 రజస్సును తీసుకొచ్చే ఆహారము, 3 సత్వగుణాన్ని తీసుకొచ్చే ఆహారం. ఈ 3 ఆహారాల్లో తప్పనిసరిగా సత్వగుణాన్ని తీసుకొచ్చే ఆహారం తీసుకుంటే, సాత్విక ఆహారం తీసుకుంటే మీరు సాత్వికంగా ఉంటారు.
ఆలోచనలు సాత్వికంగా వస్తాయి.
అన్నీ సాత్వికంగా ఉంటాయి. అందుకే పత్రిజీ గారు శాకాహారము, అంత ఉద్యమం ఎవరు చేయలేదు. శాకాహారం మీద ఒక ఉద్యమం చేశాడు ఆయన. అంత ఉద్యమం ఎవరు చేయలేదు. అంటే శాకాహారం ఎందుకు అంటే సాత్వికంగా ఉండడానికి మన ఆలోచనలు. తర్వాత భగవంతుడు మనకి ఇచ్చిన జన్మలో ఎవరైతే రాక్షస జన్మలో వాళ్ళ పళ్ళు తెలిసిపోతాయి, వాళ్ళ గోళ్ళు తెలిసిపోతాయి. రాక్షసాహారం తీసుకోవాలి అని అంటే శరీర నిర్మాణం అలా ఉండాలి. ఎవరికైతే ఇలా దంతాలు లైన్గా ఉంటాయో అవి జంతువులు, కానీ మీరు ఎవరిని చూడండి అవి శాకాహారులే అవుతాయి. ఇలా బీక్ అంటే ముక్కు పొడవుగా ఉన్నది, తర్వాత కూరలు ఉన్నవి మాంసాహారం. దానికి తగ్గట్టుగా ఎపటైజ్ ఉంటుంది, జీర్ణ వ్యవస్థ దానికి తగ్గట్టుగా ఉంటుంది.
జీర్ణ వ్యవస్థ అలాగే ఉంటుంది.
మనం రాక్షసాహారం తీసుకున్నాం, జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. తద్వారా దాని తాలూకా ప్రభావము ఆలోచన దెబ్బతింటుంది. పూర్వం మునులు ఋషులు కందమూలాలే ఎందుకు తీసుకున్నారు? వండిన ఆహారం కూడా తీసుకునేవారు కాదు.
అవునమ్మా.
న్యాచురల్గా ప్రకృతి నుంచి సహజంగా తీసుకునేవారు. సహజ సిద్ధంగా జీవితాన్ని గడిపేవారు కాబట్టి సహజమైన ఆహారం తీసుకునేవారు. చాలా అభివృద్ధి పేరు మీదుగా, మోడర్న్ పేరు మీదుగా అనారోగ్యం తెచ్చుకున్నాం. పూర్వీకులు వందల సంవత్సరాలు బ్రతికారు, అంతకుముందు వేల సంవత్సరాలు బ్రతికారు. అగస్త్య మహాముని వాళ్ళందరూ ఆ కాలంలో అయితే 4000 సంవత్సరాలు బతికేవారు. విశ్వామిత్రుడు వాళ్ళందరూ అంటే ఇంకా వేల వేల సంవత్సరాలు బ్రతికారు. ద్వాపర యుగము, త్రేతాయుగము, కలియుగంలో జర్నీ మారిపోయింది. జీవన విధానంలో అన్ని మార్పులు వచ్చేసినాయి. కానీ స్పిరిచువల్ జర్నీ మాత్రం హయ్యెస్ట్ జర్నీ కావాలనుకుంటున్నాం, జీవితం లోయెస్ట్లోకి పంపించి.
ఓకే.
అప్పుడు జీవితం హయ్యెస్ట్ ఉండేది, అందుకు ఆటోమేటిక్గా స్పిరిచువల్ జర్నీ కూడా హయ్యెస్ట్ ఉండేది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? జీవితం అంతా లోయెస్ట్లో ఉంటున్నారు. వ్యవహారం కూడా బాగోదు. ప్రొద్దుటి నుంచి రాత్రి వరకు ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్తాం. చాలా క్యాజువల్గా, చాలా క్యాజువల్గా చెప్తాం. మన పూర్వీకులను చూసుకుంటే సత్యహరిశ్చంద్రుడు నువ్వు ఒక్కడనే ఎక్కువ ఉదాహరణ ఎందుకు చెప్తారు అని అంటే, ఒక్క అబద్ధం చెప్తే చాలు తన రాజ్యం తనకు వచ్చేస్తుంది. ఒక్క అబద్ధం చెప్తే తన బిడ్డ తనకు వచ్చేస్తాడు. ఒక్క అబద్ధంతో తన భార్య తనకుంటుంది. కానీ చెప్పలేదు కదండి.
అవునమ్మా.
సో త్రేతాయుగంలో రాముడు తల్లిని, తన తల్లి కాదు పినతల్లి, కానీ పినతల్లి మాటకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. తండ్రితో ఒక్కసారి కూడా నేను వెళ్ళను అనలేదు. ధర్మాన్ని పాటించాడు.
ఇవన్నీ ఉదాహరణలు మన జీవితానికి, ప్రతి దానిలోనూ ఉన్నవి. కానీ కుదరదు, ఇప్పుడున్న కలియుగంలో కుదరదు అంటున్నారు. మరి ఇప్పుడున్న కలియుగంలో కూడా ఎంతోమంది మునులు, ఋషులు, యోగులు హిమాలయాల్లో ఎంతోమంది జీవితాన్ని చాలా సింపుల్గా ధర్మంగా జీవితాన్ని జీవిస్తున్నారు. హిమాలయాల వరకు అవసరం లేదు, ఇక్కడ మనం జీవించే దగ్గర కూడా చాలామంది ఉంటారు గృహస్థులుగా ఉంటూ ధర్మంగా జీవితాన్ని ఆచరిస్తారు, చాలా సింపుల్గా ఉంటారు. చాలామందిని చూసాం మనం. వాళ్ళందరూ వాళ్ళ జీవితాన్ని డబ్బు వైపు కాకుండా ధర్మం వైపు నడిపినప్పుడు చాలా ధైర్యంగా ఉంటారు. ప్రత్యేకంగా ఏ సాధనలు చేయరు, జీవితాన్ని ధర్మంగా నడిపించుకుంటారు, చాలా ధైర్యంతో ఉంటారు. మనం చేసేటప్పుడు ఆహారం ఎందుకు నియమం అంటున్నామంటే, సత్వాన్ని ఇచ్చే ఆహారం తీసుకుంటే సాత్విక ఆలోచన, రజస్సు ఇచ్చే ఆహారాలు కారాలు, ఉప్పులు, లేకపోతే పచ్చళ్ళు, లేకపోతే మాంసాహారాలు, ఇవన్నీ రజస్సుని రాక్షస ఆహారం అంటాం, రజస్సునిస్తాయి. ఆహారం తీసుకున్న తర్వాత మీకు కోపము, విపరీతమైన అగ్రెస్ ఇవన్నీ వస్తాయి. తమస్సునిచ్చే ఆహారాలు, నిలవ ఉన్న ఆహారాలు, మీరు ఫ్రిడ్జ్లో పెట్టినవి, బయట నిలవ ఉన్నవి అన్నీ తమస్సునిస్తాయి, మత్తునిస్తాయి. ఆహారం తీసుకుని ధ్యానం చేస్తారు మీరు. ఆహారానికి ముందు చేసిన 24 అవర్స్కు మత్తే. తీసుకునే బిర్యానీలు లేకపోతే ఏమైనా అవనివ్వండి, విపరీతమైన మత్తునిస్తాయి. ధ్యానంలో చక్కగా నిద్రపోతారు. ఒక్క నిద్ర తీస్తే చిన్న కొనుకు న్యాప్ అంటాము, చిన్న న్యాప్ వచ్చినా సరే హాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది. కళ్ళు తెరిచిన తర్వాత ధ్యానం చాలా బాగా కుదిరింది అంటాడు.
ఓకే,
ఇది అందరికీ ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది. నేను చాలాసార్లు ఒక రెమెడీ చెప్తాను. ఇలా స్ట్రైట్గా వెన్నుముక నిటారుగా కూర్చున్నప్పుడు ధ్యానం అయిపోయే వరకు అలాగే ఉండగలిగితే ఎటువంటి నిద్ర లేనట్లు లెక్క. మెడ కిందకి వాలింది అంటే తప్పనిసరిగా ఒక న్యాప్ అయిపోయిందని అర్థం.
అది ధ్యానం కాదు.
కాదు, ఖచ్చితంగా చెప్తాను, అబ్జర్వ్ చేసుకోమని చెప్తాను. చాలామందికి ధ్యానంలో మాకు ఒళ్ళు తెలియకుండా మెడ పడిపోతుంది అంటారు. అందుకే భగవాన్ ఏం చెప్పారంటే ఎరుకతో ఎలర్ట్గా ధ్యానం చేయమన్నారు.
ధ్యానం ప్రకారం ఎరుక అంటే ఏంటమ్మా?
ఎరుక అంటే మీరు ఏ లక్ష్యంతో ధ్యానం చేస్తున్నారో ఒక స్పాట్ పెట్టుకుంటాం, లేకపోతే కనుక మనలో ఆ చైతన్యం కంప్లీట్గా ఆ చైతన్యంలో మనం ఉన్నామా లేకపోతే ఇలా నిద్రపోతున్నామా, ఇది కూడా తెలియాలి. ఇంకా ఎరుక ఏంటంటే చాలామంది చుట్టుపక్కల మాకు సౌండ్ వినిపించట్లేదు అంటారు, అంటే నిద్రపోతున్నట్టే లెక్క. సౌండ్ ఉంటే వినిపిస్తుంది, కానీ మీ ధ్యాస అటు వెళ్ళలేదు. వినిపించకుండా ఎందుకుంటుంది? ఇది మీరు గుర్తించాలి. మేము డీప్కి వెళ్ళిపోయాము కాబట్టి వినిపించలేదంటారు, తప్పు. వినిపిస్తుంది కానీ అది నన్ను డిస్టర్బ్ చేయలేదు, అది డీప్కి వెళ్ళడం అంటే.
మేము డీవియేట్ అవ్వలేదు.
మీరు డీవియేట్ అవ్వలేదు, అసలు డీవియేట్ అవ్వలేదు, అది కరెక్ట్.
ఓకే.
ఇంకొక ప్రాణి అంటే ఇంకా చెప్తాను డీప్గా, చీమ పాకుతున్నా దాన్ని, అది కూడా ఆత్మ చైతన్యమే కదా, దాని స్పర్శ మనకు తెలియటం అంటే ఎరుక. అంటే అంత ఎలర్ట్గా చుట్టూ ఉండే ఏ చైతన్యమైనా సరే మనం గుర్తించగలిగే స్థితి, నాలో చైతన్యము చుట్టూ ఉండే చైతన్యము గుర్తించగలిగే స్థితి ఎరుక అన్నారు. ఇది చాలా కష్టం. అంత స్థితిలోకి ఎవరు వెళ్ళరు.
ఎంత సాధన చేస్తే ఆ స్థితికి వెళ్ళగలుగుతారమ్మా?
అంతే కదా మరి. ధ్యానం గురించి జ్ఞానం ఇదంతా. ధ్యానం గురించి జ్ఞానం తెలియాలి, లక్ష్యం అలా ఉండాలి. ఓ నేను ఈ స్థితికి వెళ్ళాలి, ఈ స్థితికి వెళ్ళాలి అనే లక్ష్యం లేకుండా యాంత్రిక ధ్యానం చేస్తే కనుక జీవితం ఎలా అయితే యాంత్రికం అయిపోయిందో ధ్యానం కూడా యాంత్రికం అయిపోతుంది. కాబట్టి ఆహారము, మత్తునిచ్చే ఆహారము, రజస్సునిచ్చే ఆహారము, ఈ రెండింటిని అవాయిడ్ చేయాలి. ఎక్కడ తింటున్నారు, ఎవరు పెడుతున్నారు, ఇది కూడా చూసుకోవాలి. నేను చాలా చోట్ల చూశాను, అప్పుడు వరకు ధ్యానం బాగా చేస్తారు, కరెక్ట్గా భోజనాలు అనేటప్పటికీ ఇమీడియట్గా చేంజ్ అయిపోతూ ఉంటారు, అదేదో మనకు దొరకదన్నట్టుగా. ఎన్ని సంవత్సరాల నుంచి భోజనం చేస్తున్నాం, మనం ఎందుకు ఆగలేకపోతున్నాం? ఆహారం తినేటప్పుడు చూస్తే తెలుస్తుంది. ఇప్పటి వరకు ధ్యానం చేసావు, ఎంత నిదానంగా భోంచేయాలి, ఎంత గాబరాగా భోంచేస్తారు, మరి ధ్యానులు ఎలా ఉండాలి, అది చూస్తేనే అర్థమైపోతుంది ఏ స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మిగతా వాళ్ళు మామూలు వాళ్ళు కంగారు పడ్డారంటే అర్థం ఉంది. ఇప్పుడు ఈ పూట భోజనం లేదు, మనకి దొరకలేదు, సంతోషం. ఖాళీగా పట్టుంటే ఇంకా బాగా ధ్యానం కుదురుతుంది కదా, మరి అలా అనుకోగలుగుతారా? ఇది వ్యవహారంలో తేడా. ధ్యానం చేస్తున్నాము, మేము ఇన్ని గంటలు ధ్యానం చేస్తున్నాం అంటున్నారు, భౌతికంగా ఏది వదలరు.
అవసరం వస్తువు, ఏ వస్తువైనా అవసరం.
హ్మ్. హ్మ్.
అవసరానికి వస్తువు వాడుతున్నారా? అదే ప్రాణం కింద ఉందా?
హ్మ్.
ఇది గమనిస్తే తెలుస్తుంది.
హ్మ్.
ఉదాహరణకి నేను సెల్ ఫోన్ చెప్తాను.
హ్మ్.
సెల్ ఫోన్ ఒక వస్తువు.
హ్మ్.
మీరు బాగా అడ్వాన్స్గా ఉన్నారు, ఆ అడ్వాన్స్లో దాన్ని మీరు రిసీవ్ చేసుకున్నారనుకుందాం.
హ్మ్.
అది వస్తువు. వస్తువు అనే సంగతి తెలియట్లేదు, ఒకసారి గమనిస్తే తెలుస్తుంది. సెల్ ఫోన్ నేను చూడటం మొదలుపెట్టి నేను ఆపలేకపోతున్నాను అంటే వాళ్ళు ధ్యానులు కాదంటాను నేను.
అంటే ఏ వస్తువు మీద ఎఫెక్షను, ఎడిక్షను ఉండకూడదు అంటారు.
కంట్రోల్ లేదు, అంతే కదా మరి. కంట్రోల్ కావాలి కదండి. 2 గంటలు 3 గంటలు ధ్యానం చేస్తున్నారంటే మిగతా దాని మీద కూడా కంట్రోల్ కావాలి. మరి మిగతా విషయాల్లో కంట్రోల్ లేకపోతే ఇంక నీ ధ్యానం ఎలా ఉపయోగపడింది నీకు? ఆహారము, వ్యవహారము, లేకపోతే విహారము ఏదైనా సరే మనకి కంట్రోల్ లేకపోతే ఎలాగా? ఇది మీరు గమనిస్తే ఎవరికి వాళ్ళు చూసుకోవాల్సిందే. ఏమనుకుంటారంటే ఇక్కడ ధ్యానం చేసేసాము, మిగతా విషయాలన్నీ కామన్. కామన్ ఎలా అయిందండి? కామన్ అయితే మామూలు వాళ్ళకి ధ్యానులకి తేడా ఏమిటి? ఇంకా ఏమంటారంటే మేము పత్రిజీ గారు మా గురువులు, అయితే పత్రిజీ గారు ధ్యానం చేస్తున్నామంటారు. నేనేమంటానంటే అసలు నిన్ను చూసి నీ గురువు ఎవరని అడగాలి. పత్రిజీ గారు పరువు తీసేయకూడదు అంటాను. ఎందుకని? ధ్యాన స్థితిలో నేను సెలెక్ట్ చేసుకున్నాను. ధ్యాన స్థితిలో నేను సెలెక్ట్ చేసుకున్నప్పుడు గురువుని సెలెక్ట్ చేసుకుని ఆ గురువు చెప్పిన బాటలో నేను వెళ్తున్నప్పుడు నన్ను అంటే నేను గురువుకి నిజమైన సరెండర్ అంటే కనుక మనల్ని చూసినప్పుడు ఆ మార్పు తెలియాలి. అది నువ్వు గురువుకిచ్చే గురుదక్షిణ, అది నువ్వు గురువుకిచ్చే నివాళి. ఆ మార్పు లేనప్పుడు నువ్వు ఎన్ని రోజులు ధ్యానం చేస్తే ఎవరికి కావాలి? మనకి మనకే ఉపయోగపడట్లేదు కదా. పక్కవాడి సంగతి వదిలేయండి. ఇంట్లో వాళ్ళు తిడతారు, ఎన్ని రోజులు ధ్యానం చేసావు నీకు కోపం తగ్గలేదు, ఎన్ని రోజులు ధ్యానం చేసావు కంట్రోల్ లేదు. అందుకని ధ్యానం చేసేవాళ్ళంటే నమ్మకం కూడా పోతుంది.
ఓకే.
వాళ్ళు అడిగేస్తారు కూడా.
అయితే అమ్మ మనకి ఈరోజు సమయం తక్కువ ఉంది కాబట్టి దీని మూడో భాగం కింద మనం తెలుసుకుందాము. అంటే కనీసం అంటే ధ్యానులకు ఉండవలసిన కనీస లక్షణాలు ఏంటి, ఏ లక్షణాలు ఉంటే ధ్యానులుగా మారుతారు, ఈ విషయాలన్నీ డిస్కస్ చేసుకుందామండి. అంటే ఈరోజు ఇప్పుడు ఎపిసోడ్లో మీరు ఎంతో చక్కగా అంటే ఒక ధ్యానం చేయడానికి నియమ నిబంధనలు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయాల్ని మాతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
సంతోషం.
చూశారు కదండి ధ్యానం శరణం గచ్చామి కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.